పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అతి త్వరలో రాజకీయాలకు దూరంగా సీరియస్ డెసిషన్. రాజకీయాలకు బై బై. కుమారుడు కోసం రాజకీయాల నుంచి దగ్గుబాటి మరో తరం నేత కోసం. వచ్చే ఎన్నికలకు రాజీనామా చేయనున్న చిన్నమ్మ. రాజకీయాల్లో వారసత్వం అనేది దాదాపు చాలా పార్టీలకు కుదరడం లేదు. ముఖ్యంగా అటు నందమూరి తారక రామారావు ఫ్యామిలీలో రాజకీయ వారసత్వం అట్టే పూర్తిగా కొనసాగలేదనే చెప్పాలి. రాజకీయంగా బాలకృష్ణ అధికారంలో ఉన్నప్పటికీ, హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన చేతిలో పూర్తిగా అధికారం అయితే లేదు. ఒకప్పుడు సీఎంగా చేసిన ఎన్టీఆర్ తర్వాత తన కుమారుణ్ణి సీఎం అనే ట్యాగ్లను ఇవ్వలేకపోయారని చెప్పాలి. ఇక అదే విషయంలో చూస్తే అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి వేసిన స్కెచ్ కూడా అంతగా పనిచేయలేదు. చివరికి అధికార కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేసి 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చి సీఎం అయ్యారు జగన్మోహన్ రెడ్డి. రాజకీయాల్లో ఎప్పుడూ అంతే. ఒకసారి కొంతమందికి రాజకీయాల్లో అధికారం సులువుగా వచ్చేస్తుంది, కొంతమందికి అధికారం అంతగా అచ్చిరాదు. ఈ విషయాన్ని ప్రత్యేకించి చెప్పడానికి పెద్ద ఉదాహరణలంటూ ఏమీ అక్కర్లేదు. ప్రస్తుతం ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. ఆయన కుమారుడైన లోకేష్ రేపొద్దున సీఎం అవుతారా అనేది పెద్ద ప్రశ్న. అయితే ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పుకోవాలంటే, ఇప్పుడు రాజకీయాల్లో ఎంపీగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి కూడా తన కుమారుడి రాజకీయ అరంగేట్రం విషయంలో కాస్తంత ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆయన్ని ఎంపీగా చూడాలని కలలుగంటున్నారు. అయితే దానికోసం ఆమె తన పదవికి కూడా త్యాగం చేయాల్సిన పరిస్థితులే వస్తున్నాయట. ఇక రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి సంచలన నిర్ణయం తీసుకున్నారని తెలిసిందే. రాజకీయాల నుంచి వైదొలుగుతానని భావిస్తున్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుమారుడు హితేష్ చెంచురామ్ వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారని తెలిసిందే. ఈ మేరకు కుటుంబ సభ్యుల నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ లభించినట్లు ప్రచారం జరుగుతుంది. ఇటీవల కాలంలో నారా చంద్రబాబు నాయుడు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుటుంబాల మధ్య సయోధ్య నెలకొనడంతో వచ్చే ఎన్నికల్లో ఆయనకు పోటీకి దింపాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇప్పటికే దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాజకీయాల నుంచి రిటైర్ అయ్యారు. ఆయన పుస్తకాలు రాసుకుంటూ మనవలతో గడుపుతూ కాలక్షేపం చేస్తున్నారు. రాజకీయాల్లోకి తన కుమారుడు హితేష్ చెంచురామ్ను ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి తీసుకురావాలని భావించినా కొన్ని అడ్డంకుల కారణంగా అది సాధ్యం కాలేదు. ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి రాజకీయాల్లో ఉన్నారు. ఆమె రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు 1990 దశకంలో రాష్ట్ర రాజకీయాలను శాసించిన నేత. ఆయన రాజకీయాలకు దూరం కావడంతో పాటు పురంధేశ్వరి కూడా అదే నిర్ణయానికి వచ్చేటట్లు కనబడుతుంది. ఆమె కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండుసార్లు పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేశారు. ఆమె కూడా ఇక రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకొని కుమారుడు హితేష్ చెంచురామ్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చి తమ కుటుంబం నుంచి ఒకరు రాజకీయాల్లో కొనసాగేలా చూడాలనేది కుటుంబ సభ్యుల నిర్ణయంగా కనిపిస్తుంది. అయితే దగ్గుబాటి హితేష్ చెంచురామ్ను ఎక్కడి నుంచి పోటీ చేయించాలన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదంటున్నారు. 2019 ఎన్నికలకు ముందు దగ్గుబాటి హితేష్ చెంచురామ్ వైసీపీలో చేరారు. అయితే నాడు ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆయన విదేశాల్లో ఎక్కువ కాలం ఉన్నందున కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తినందున ఆయన స్థానంలో 2019 ఎన్నికల్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే నాటి నుంచి ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇక పురంధేశ్వరి కూడా కేంద్ర మంత్రి పదవి రాకపోవడంతో ఇక రాజకీయాలకు స్వస్తి చెప్పాలని భావిస్తున్నారట.
అందుకే వచ్చే ఎన్నికల్లో దగ్గుబాటి హితేష్ చెంచురామ్ టీడీపీ నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారని, ఇందుకు చంద్రబాబు కూడా ఓకే చెప్పేసినట్లు పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. దగ్గుబాటి హితేష్ చెంచురామ్ను పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.